Janavari పదవ తారీఖు శుక్రవారం రోజున ekadasi రానుంది. ముక్కోటి ekadasi చాలా పవిత్రమైనటువంటిది కనుక ఈ ekadasi రోజున కేవలం gummaniki idi కడితే చాలు, ఇక కోట్లు దోసుకు వస్తాయి. అంతేకాదు కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది, దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ekadasi అనేది పవిత్రమైనటువంటిది. అందులో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకు మొట్టమొదటి ekadasi ముక్కోటి ekadasi. ఈ ముక్కోటి ekadasi రోజున ఈ విధంగా ఎవరైతే అంటే ముక్కోటి ekadasi రోజున ఎవరైతే gummaniki idi ఒక్కటి కడతారో వారికి సంపద అనేది పెరిగి వారి జీవితంలో నుండి దరిద్రం అనేది తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు వారికి కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. మన ఇంటి సింహద్వారం అనేది ఎంత పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. వాస్తుశాస్త్ర ప్రకారం చూసుకున్నా gummaniki చాలా ప్రత్యేకత ఉంటుంది. అంతేకాదు మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా జ్యేష్ఠాదేవి రావాలి అన్నా ఇంటి ప్రధాన ద్వారం నుండే వస్తుంది. అందువల్ల ప్రధాన ద్వారాన్ని మనం ముందుగా అంటే ప్రధాన ద్వారంని నిలబెట్టే ముందు ఎన్నో విధాలుగా పూజలు చేసి వాస్తు ఎన్నోసార్లు పరిశీలించి ఒకటికి రెండు సార్లు పరిశీలించి వాస్తుని చూసి పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రధాన ద్వారం అంత పవిత్రమైనటువంటిది. ఇంటి ప్రధాన ద్వారం కరి అంటే కరెక్ట్గా ఉంటేనే intlo లక్ష్మీదేవి నిలకడగా ఉంటుంది. అందువల్ల ప్రధాన ద్వారాన్ని మనం ఒకటికి రెండుసార్లు ఆలోచించి పెట్టుకోవడం జరుగుతుంది. అంతేకాదు ప్రధాన ద్వారానికి ఎక్కువ దృష్టి కూడా తగులుతూ ఉంటుంది. అందువల్ల మన సంపాదన ఆగిపోతుంది. intlo గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సమస్యలు వస్తాయి. ఇలా మనకు ఎప్పుడైనా సరే intlo గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఇలాంటివి వచ్చాయి అంటే గనక తప్పకుండా ఆ ఇంటికి దృష్టి తగిలింది అని గుర్తుంచుకోవాలి. intlo దృష్టి దోషం అనేది తగిలితే ఇక మనం ఎప్పటికీ అయినా అంటే డబ్బుని సంపాదించలేము. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఈ నరదృష్టిని తొలగించుకుంటే గనక మనకు ఆర్థికంగా చాలా బాగుంటుంది. నరదృష్టి అనేది తొలగిపోయిన వెంటనే విజయం అనేది మన సొంతం అవుతుంది. ఇక ఈ నరదృష్టిని తొలగించుకోవటానికి gummaniki మనం ఏదో ఒకటి కడుతూ ఉంటాము. అలానే ekadasi రోజున gummaniki idi కడితే గనక ఖచ్చితంగా నరదృష్టి అనేది తొలగిపోతుంది. నరదృష్టి అనేది తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఈ ekadasi రోజున తప్పకుండా gummaniki idi ఒక్కటి kattandi. ముఖ్యంగా ekadasi రోజుల్లో మాంసాహారాన్ని తినకూడదు. పసుపు రంగు దుస్తులను ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలానే పసుపు రంగు దుస్తులను ధరించాలి. ఎందుకంటే పసుపు రంగు దుస్తులు అన్నా పసుపు అన్నా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందువల్ల పసుపుతో చేసే పరిహారాలు అయినా పసుపు రంగు దుస్తులు అయినా అలానే పసుపు రంగు దుస్తులను ఎవరికైనా దానంగా ఇచ్చినా, ekadasi రోజుల్లో ఎవరికైనా దానం చేసినా సరే మంచి ఫలితం కలుగుతుంది. కనుక ekadasi రోజుల్లో ఈ విధంగా ఎవరైతే పసుపుని పసుపు రంగు దుస్తులను దానం చేయటం, పసుపు రంగు దుస్తులను వేసుకోవటం చేస్తారో అలాంటి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా దరిద్రాలు తొలగిపోయి అదృష్టవంతులుగా మారిపోతారు. అయితే ఈ ekadasi రోజున మరి gummaniki idi కట్టడం వల్ల లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. అయితే ఈ ekadasi రోజున కేవలం ఈ ఒక చిన్న పరిహారం చేస్తే చాలు. ముఖ్యంగా ekadasi రోజున గుమ్మం దగ్గర పాలు, ఆ పాలల్లో కొద్దిగా పసుపు, కొద్దిగా రాళ్ల ఉప్పుని కలిపి గుమ్మం దగ్గర చల్లితే గనక ఇక లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నా సరే తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపద మరింత పెరుగుతుంది, ఆరోగ్యం మరింత పెరుగుతుంది. అంతేకాదు ఇక ekadasi రోజుల్లో లక్ష్మీదేవి యొక్క నామస్మరణ లేదా కనకధార స్తోత్రాన్ని చదవటం, విష్ణుమూర్తి నామస్మరణ చేయటం వల్ల మన సంపద పెరుగుతుంది, ఇంట్లో సంతోషం పెరుగుతుంది, సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది, ఐశ్వర్యాభివృద్ధి జరుగుతుంది, తీరని కోరికలు కూడా తీరిపోతాయి, డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతకు మించి మనకు బంగారం కొనుక్కోవాలి అనున్నా, వాహనాలు కొనుక్కోవాలి అనున్నా, లేదా ఇంకా ఏదైనా ఇల్లు కొనాలి అని ఉన్నా, ఇలాంటి ఏ కోరికలు ఉన్నా ఖచ్చితంగా తీరిపోతాయి. కనుక ekadasi రోజున gummaniki idi ఒక్కటి కడితే చాలు, నరదృష్టి అనేది తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. నరదృష్టి చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టి అనేది నల్ల రాయి కూడా పగులుతుంది అని పెద్దలు అంటూ ఉంటారు. కనుక ఈ నరదృష్టిని తొలగించుకోవాలి. నరదృష్టిని తొలగించుకోవటానికి ekadasi రోజుల్లో తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. ముఖ్యంగా ekadasi రోజుల్లో ఈ యొక్క ఆడవారు మాత్రం పసుపు రంగు చీరను కట్టుకోవాలి. ekadasi రోజున తులసి చెట్టుకి నీరుని పోయకూడదు, పాలను మాత్రమే పోయాలి. అలానే ekadasi రోజుల్లో పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. అలానే పొరపాటున కూడా వండకూడదు. ekadasi రోజుల్లో గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే గ్యాస్ స్టవ్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము కనుక గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ధూపం వేయాలి. ekadasi రోజుల్లో ఇంట్లో ధూపాన్ని వేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. కర్పూర హారతిని విష్ణుమూర్తికి సమర్పించాలి. తులసి దళాలను వేసుకుని స్నానం ఆచరించాలి. అలానే విష్ణుమూర్తికి పెట్టే ప్రతి నైవేద్యంలో కూడా తులసి దళాలను పెట్టాలి. తులసి చెట్టు చాలా పవిత్రమైనటువంటిది. ఎవరి ఇంట్లో అయినా తులసి చెట్టు లేకపోతే గనక ekadasi రోజున తులసి చెట్టుని ఇంట్లో పెంచుకోవచ్చు. అంతేకాదు ekadasi రోజున తులసి చెట్టుని ఇంట్లో పెంచుకోవటంతో పాటు ekadasi రోజున తులసి కోట మొదట్లో సాలగ్రమణ అనేటటువంటి ఒక నల్లటి రాయి ఉంటుంది. ఆ నల్ల రాయిని తులసి కోట మొదట్లో పెడితే ఇక వారి సంపద అమాంతం పెరిగిపోతుంది, ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే సాలగ్రామ రాయి అనేది సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాము కనుక ఆ యొక్క సాలగ్రమణ రాయిని తెచ్చి తులసి కోట మొదట్లో పెడితే ఇక మన సంపద పెరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఈ పవిత్రమైనటువంటి ekadasi రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటిసారిగా శుక్రవారంతో వచ్చింది కనుక ఈ ekadasi రోజున తప్పకుండా ఏదైనా తీపి పదార్థాన్ని విష్ణుమూర్తి ముందు నైవేద్యంగా పెట్టాలి. దానితో పాటు ekadasi రోజుల్లో అంటే ఈ యొక్క ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటిసారిగా అంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటిసారిగా ekadasi వచ్చింది కనుక, అది కూడా శుక్రవారంతో వచ్చింది కనుక intlo ధూపం అలానే దీపాన్ని వెలిగించి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి కనకధార స్తోత్రాన్ని విన్నా చదివినా అదృష్టం అనేది పెరుగుతుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది. ఇక మన సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. మునుపటి కంటే కూడా మన సంపద చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, అద్భుతంగా ఈ ekadasi అనేది శుక్రవారంతో కలిసి వచ్చింది. ధనాన్ని పెంచుకోవాలి అన్నా, అదృష్టాన్ని పెంచుకోవాలి అన్నా ekadasi రోజున gummaniki ఇది kattandi. ఇంతకీ ekadasi రోజున gummaniki ఏది కట్టాలో తెలుసుకుందాం. గుమ్మం అత్యంత పవిత్రమైనటువంటిది. గుమ్మంకి ఇది కట్టడం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇంటికి తగిలిన దృష్టి పూర్తిగా తొలగిపోతుంది. అయితే ekadasi రోజున gummaniki ఏది కట్టాలి అంటే ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ ఎర్రటి వస్త్రంలో కొంచెం కర్పూరాన్ని వేయాలి. అలానే అందులో ఒక ఐదు రూపాయల కాయిన్ని వేయాలి. దానితో పాటు ఇక అందులో కర్పూరం ఒక ఏదైనా నాణెం అంటే చిల్లర నాణెం, రూపాయి కాయిన్ అయినా లేదా ఐదు రూపాయల కాయిన్ అయినా సరే వేయాలి. అలా వేసిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, కొన్ని యాలక్కాయలను కూడా వేయాలి. ఇవి ఎందుకు అంటే అవి లక్ష్మీప్రదమైనటువంటివి, సుగంధ ద్రవ్యాలలో ఒకటి, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి, సువాసనతో కూడి ఉంటాయి కనుక అవి నెగిటివిటీని ఇంటి లోపలికి రానివ్వవు. ఎప్పుడైనా intlo దుర్వాసన వస్తేనే జ్యేష్ఠాదేవి ఉంటుంది. అందుకే ఇల్లుని ఎప్పుడూ కూడా దుర్వాసన రాకుండా ఉంచుకోవాలి. కొన్నిసార్లు మనం ఎంత శుభ్రం చేసినా సరే దుర్వాసన వస్తుంది అంటే అక్కడ జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించుకోవాలి. ఇలా మనం దుర్వాసన రాకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక మన అంటే ఎప్పుడూ కూడా ఇల్లుని ప్రశాంతంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. అలా మనం ఉంచుకోవాలి అంటే తప్పకుండా ఇలా అంటే ఈ పచ్చ కర్పూరాన్ని వాడుతూ ఉండాలి. పచ్చకర్పూరం లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం కనుక వీటిని వేసి gummaniki కట్టాలి. ఎర్రటి వస్త్రంలోనే వెయ్యాలి. ఎరుపు రంగు వస్త్రం అన్నా, ఎరుపు రంగు పుష్పాలు అన్నా, ఎరుపు రంగు అక్షంతలు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ekadasi రోజున ఈ మూటను gummaniki కట్టడం వల్ల లక్ష్మీదేవి రాత్రి సమయంలో భూలోక సంచారం చేస్తుంది. ఆ సమయంలో అమ్మవారి ఇంట్లోకి ఆకర్షితులు అవుతారు కనుక ధనం అనేది పెరుగుతుంది. ఇక అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటే ఒక ధనమే కాదు, అన్నీ కూడా మన సొంతం అవుతాయి. అంటే అదృష్టం, ఐశ్వర్యం, ఇక దాంపత్య జీవితంలో సంతోషం అన్నీ కూడా కలుగుతాయి. ఇక తెలుసుకున్నారు కదా, మనకు Janavari నెలలో వచ్చినటువంటి అంటే Janavari ఈ Janavari రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పదవ తారీఖు శుక్రవారంతో కలిసి వచ్చిన పవిత్రమైనటువంటి ముక్కోటి ekadasi రోజున gummaniki ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.